నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు కొంత చాలా రసవత్తరంగా సాగుతున్నాయి. ఓవైపు revanth reddy ఆరు గ్యారంటీలు అమలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు నేను గ్యారంటీలు అమలు చేస్తే, నేను మాట ఇస్తే వెనక్కి తీసుకునే అవకాశమే లేదు, ఖచ్చితంగా నెరవేర్చి తీరాల్సిందే, శత్రువు కూడా విమర్శించాడు అనేది revanth reddy స్పష్టంగా ఇవాళ పదో తరగతికి సంబంధించినటువంటి ఫలితాల విడుదల సందర్భంగా రవీంద్ర భారతిలో చేసినటువంటి వ్యాఖ్యలు. ఈ నేపథ్యంలో ఆయన చాలా వ్యాఖ్యలు చేశారు. అందులో మనం మూడు హైలైట్స్ గురించి మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకల సందర్భంగా వరంగల్ ఎల్కతుర్తిలో నిర్వహించినటువంటి సభ బేస్ చేసుకుని తీవ్రమైనటువంటి విమర్శలు కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు revanth reddy పైన చేసినటువంటి పరిస్థితి. కానీ ఈ స్పీచ్ ఎక్కడ కూడా, ఈ స్పీచ్లో కూడా బీజేపీకి సంబంధించినటువంటి పైన, ఆ పార్టీ పైన, పార్టీ విధి విధానాలపైన, ఆ పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణలో పైన కూడా ఆయన చాలా సుతిమెత్తనటువంటి కామెంట్స్ చేశారు. ఎక్కడ కూడా హార్ష్గా, హార్డ్ హిట్టింగ్గా చేయలేదు. కానీ cm revanth reddy విషయంలో కూడా ఆయన ఎక్కడ కూడా revanth reddy పేరు తీయకుండానే ఆ సమావేశంలో ఆయన స్పీచ్ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇక్కడ revanth reddy పేరు ఎందుకు తీయలేదు అంటే ఇది ఒక మిలియన్ డాలర్ల క్వశ్చన్గా ఏమీ లేదు. రాజకీయ విశ్లేషకులు అందరూ భావిస్తున్నటువంటి అంశం. మరోవైపు cm revanth reddy భావన ఏంటి అనేది కూడా మనకి ఇవాళ స్పష్టమైపోయింది. అంటే కేసీఆర్ సభ తర్వాత ఆయన స్పీచ్లో పస లేదంటూ కూడా తాజాగా cm revanth reddy స్పందన మరుసటి రోజు చిట్చాట్లో వచ్చేసింది. కానీ ఇక్కడ revanth reddy సత్తా గురించి మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే పదేళ్ల పాటు ఉద్యమ పార్టీగా ఉన్నటువంటి అధికారం చెలాయించినటువంటి బీఆర్ఎస్ పార్టీని ఒక్కసారిగా అధికారం కోల్పోయేలాగా చేసినటువంటి ఘనత ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు ఒప్పుకోకున్నా ఒప్పుకున్నా బీఆర్ఎస్ పార్టీని దించింది ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి cm revanth reddy. అట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలని వరుసగా కొంత ప్రజల ముందు పెడుతున్నటువంటి సందర్భాలు కూడా మనం వరుసగా చూస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా revanth reddy చేసినటువంటి వ్యాఖ్యలు కనుక మనం చూస్తే కేసీఆర్ నిజంగానే భయపడుతున్నాడు అనేది ఆయన చేసినటువంటి వ్యాఖ్య. అంటే నా పేరు తీయటానికి కూడా కేసీఆర్ భయపడుతున్నాడు. ఎందుకు కేసీఆర్లో ఇప్పుడు revanth reddy పేరు తీయటానికి భయం? నిజంగానే ఇది భయంగా చూడాలా revanth reddy చెప్పినట్టుగా, లేదంటే cm revanth reddy నా స్థాయి కాదనేమన్నా కేసీఆర్ అనుకుంటున్నాడు? ఎందుకంటే ఆయన అసెంబ్లీకి రా రా అని గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి చర్చలో భాగంగా ఆయన అసెంబ్లీ వైపు రాలేదు, రారు అని కూడా క్లారిటీ వచ్చేసింది మన సభ ద్వారా. కేటీఆర్ ఇంటర్వ్యూలో కూడా వరుసగా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పాడు కేసీఆర్ రాడు అని చెప్పేసి. అంటే అక్కడ స్పీచ్ సరిగా లేదు, లేకుంటే ట్రీట్ చేసే విధానం సరిగా లేదు, లేదంటే కనుక అక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అసెంబ్లీలో మాట్లాడుతున్నారు అనే అంశాలు స్పష్టంగా కేటీఆర్ అనేక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఆ సభ వేదిక ద్వారా కూడా మా పిల్లలు సరిపోతారు అసెంబ్లీలో, నేను పోవాల్సిన అవసరం లేదు అని ఆయన చెప్పాడు. అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సీఎం స్థానానికి, సీఎం పీఠానికి ఆయన విలువిచ్చే పరిస్థితి లేదు, కేవలం స్థాయి గురించి మాట్లాడుతారు. అది గతంలో గురించి ఉన్నటువంటి చర్చే, ఎవరి స్థాయి ఏంది అని కూడా మనం గతంలో అనేక సందర్భాల్లో ఇదే వేదిక ద్వారా మాట్లాడుకున్నాం. బయట పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో విస్తృత చర్చ జరిగింది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు తాజాగా revanth reddy పేరు తీయకుండా కేసీఆర్ స్పీచ్ ఉంది అంటే అది ఖచ్చితంగా ఒక రాజకీయంగా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు cm revanth reddy తాజాగా చేసినటువంటి వ్యాఖ్య ఏంటో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
కానీ ఒక్కటి మాత్రం నాకు అర్థమైంది, నా పేరు తీసుకొని కూడా ధైర్యం రాలేదు. మొత్తం ప్రసంగం మీరు గమనించండి, ఎక్కడైనా పేరన్నా తీసుకున్నాడా?
క్లియర్గా చెప్తాను, నా పేరు తీసుకునే ధైర్యం కూడా కేసీఆర్ చేయలేదు. మరి ఈ విమర్శ లేకుంటే ఈ స్టేట్మెంట్ cm revanth reddy నోట్లో వచ్చింది అంటే మరి నిజంగానే ఇప్పుడు కేసీఆర్ భయపడుతున్నట్టుగానే భావించాలి. అంత పెద్ద సభ నిర్వహించి లక్షలాది మంది జనం వచ్చారు, కార్యకర్తలు వచ్చారు, కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత ఉందని కేసీఆర్ చెప్తున్నారు. మరోవైపు ఆయన సోషల్ మీడియాను కితాబ్ ఇచ్చారు, ఖచ్చితంగా అద్భుతంగా పనిచేస్తోంది బీఆర్ఎస్ సోషల్ మీడియా. మరోవైపు వైఫల్యాల్ని భవిష్యత్తులో పూర్తిగా ఎండగడతాం, ఇప్పటికే ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నామంటూ కూడా కేసీఆర్ చెప్పిన సందర్భంగా మరి ఎందుకు cm revanth reddy పేరు ఆయన నోట్లో ఉచ్చరించలేదో అది ఆయనకే తెలియాలి. స్థాయి అంటారా? ఇది కాదు. అంటే cm revanth reddy అన్నప్పుడు సీఎంగా ఆయనకు స్థాయి ఉంది. గతంలో సీఎం కేసీఆర్ ఎట్లయితే ఉన్నారో ఇప్పుడు కూడా cm revanth reddy. అది ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణ ప్రజలు నిర్ణయించినటువంటి స్థాయి. మరి ఎందుకు ఆయన ఇవాళ భయపడుతున్నాడు cm revanth reddy పేరు తీయటానికి? అందుకనే revanth reddy కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాడు.
కానీ ఒక్కటి మాత్రం నాకు అర్థమైంది, నా పేరు తీసుకొని కూడా ధైర్యం రాలేదు. మొత్తం ప్రసంగం మీరు గమనించండి, ఎక్కడైనా పేరన్నా తీసుకున్నాడా? మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బలం ఏందో దాన్ని బట్టి అర్థమైంది కదా.
సో ఇక్కడ revanth reddy స్పష్టంగా చెప్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బలం బీఆర్ఎస్కి అర్థమైంది, అందుకనే ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయింది తెలంగాణలో పదేళ్ల అధికారం తర్వాత. మరొక కీలకమైనటువంటి స్టేట్మెంట్ చేశాడు, కేసీఆర్ సమాధి కావాల్సిందే. అంటే ఆయన రెండు వేల ఇరవై నాలుగుతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఇంకా బీఆర్ఎస్ అనేది అధికారంలోకి రాదు, ఇక నెక్స్ట్ పదేళ్ళు అధికారం మనదే అని గత కొంతకాలంగా cm revanth reddy అత్యంత కాన్ఫిడెన్స్గా ఉన్నాడు. కానీ ఇవాళ ఆయన చేసినటువంటి వ్యాఖ్య చూస్తుంటే కాన్ఫిడెన్స్ మరింత బలపడినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే కేసీఆర్ ఫామ్ హౌస్లోనే సమాధి అవబోతున్నారు అంటూ కూడా ఆయన చేసినటువంటి స్టేట్మెంట్, అది కూడా ఒకసారి నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను.
రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేము అధికారంలోకి వచ్చిన ఈ రోజు చెప్తున్న మిత్రుల ద్వారా ఫామ్ హౌస్ లో ఉన్న పెద్ద ఆయన చెప్తున్న పది సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తాం.
పది సంవత్సరాలు నువ్వు ఫామ్ హౌస్లో ఉంటావు, ఆ తర్వాత శాశ్వతంగా అక్కడనే నీ చరిత్ర సమాధి అయిపోతుంది అని చెప్పి నేను స్పష్టంగా
సో కేసీఆర్ చరిత్ర ఫామ్ హౌస్లోనే సమాధి అయిపోతుంది. ఇది గత కొంతకాలంగా ఉన్నటువంటి చర్చ కూడా ఏంటంటే తెలంగాణలో కేసీఆర్ చరిత్ర చెరిపేస్తారు అని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తారు, చెరిపేస్తామని చెప్తున్నారు, చెరిపేయలేరు అనేది బీఆర్ఎస్ పార్టీ అప్పటి నుంచే వాదిస్తుంది. కానీ ఇవాళ సీఎం revanth reddy చెప్తున్నారు ఆ చరిత్రను ఫామ్ హౌస్లో సమాధి చేస్తాం అంటే ఆయన ఫామ్ హౌస్ కూడా బయటికి రానిచ్చే పరిస్థితి లేదు, ఖచ్చితంగా ఆయన నెక్స్ట్ కూడా ఫామ్ హౌస్కే పరిమితం అవుతారు అని చెప్పే ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు గతంలో సీఎంగా ఉన్నప్పుడు ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు, ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో కూడా అసెంబ్లీకి రారు అని క్లారిటీ వచ్చిన తర్వాత ఆయన నెక్స్ట్ కూడా ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్నట్టుగా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో revanth reddy మరో వ్యాఖ్య కూడా కీలకంగా చేశారు.
ఖచ్చితంగా చేస్తాం. మీకు అందరికీ తెలుసు, ఏదైనా ఒక మాట చెబితే నూటికి నూరు శాతం అమలు చేస్తాను నేను. ఎక్కడ కూడా ఇంతవరకు ఈ మాట ఇచ్చిండు ఇది చెయ్యలేదు అని నా శత్రువులు కూడా నా మీద ఆరోపణ చెయ్యలేరు.
ఇది సీఎం revanth reddy చెప్తున్నారు, అంటే శత్రువులు కూడా నా మీద ఆరోపణలు చేయలేదు, ఇప్పటిదాకా నేను ఇచ్చినటువంటి మాట ఇస్తే తిరుగు ఉండదు, మాట మారదు, మడమ తిప్పదని ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఎట్లా చెప్పారో ఇప్పుడు సీఎం revanth reddy కూడా నేను మాట ఇస్తే ఖచ్చితంగా నెరవేరాల్సిందే, అందులో ఎటువంటి డౌట్ లేదు, శత్రువు కూడా నన్ను విమర్శించే పరిస్థితి లేదు. అంటే కేసీఆర్ ఆయన పేరు తీయకుండా చేసినటువంటి విమర్శలన్నీ ఒక్క స్టేట్మెంట్తో గాల్లో కలిసిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఫెయిల్యూర్ తెలంగాణ అంటే కాంగ్రెస్ ఫెయిల్డ్ తెలంగాణ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వాదిస్తోందో ఖచ్చితంగా హామీలన్నీ అమలయ్యాయని సీఎం revanth reddy సభాముఖంగా చెప్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు నేను ఇక్కడ narendra modi ఫోటోలు ఎందుకు ఈ బీజీలో ఇన్వాల్వ్ చేశానంటే ఖచ్చితంగా రేవంత్ సత్తా ఏంటో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకే కాదు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మరోవైపు narendra modiకి కూడా తెలిసొచ్చేలాగా కనిపిస్తుంది. గతంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సీఎం revanth reddy ఎంత మేర దూసుకెళ్లారో, narendra modiని బీజేపీ ఇరకాటంలో పెట్టారో అప్పట్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మనందరికీ తెలుసు. సో ఇప్పుడు తాజాగా కుల గణన ఏదైతే రాహుల్ గాంధీ బ్రెయిన్ చైల్డ్గా భావించే క్యాస్ట్ సెన్సెస్ ఏదైతే ఉందో కుల గణన దేశంలోనూ ఎవరు చేయలేనటువంటి విధంగా క్యాస్ట్ సెన్సెస్ని ఇక్కడ తెలంగాణలో సీఎం revanth reddy ఆధ్వర్యంలో ఖచ్చితంగా చేసి చూపించినటువంటి ఘనత. సో ఇప్పుడు దాన్ని జాతీయ స్థాయిలో ఇంప్లిమెంట్ చేసే విధంగా జాతీయ స్థాయిలో కూడా క్యాస్ట్ సెన్సెస్ చేసే దిశగా narendra modi అడుగులు వేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. అంటే భవిష్యత్తులో ఏదైతే సెన్సెస్ సంబంధించినటువంటి జనాభా లెక్కలు ఉంటాయో ఆ లెక్కల్లో భాగంగా ఖచ్చితంగా క్యాస్ట్ సెన్సెస్ చేసి తీరుతాం, జనాభా దామాషా ప్రకారమే భవిష్యత్తులో కొన్ని నిర్ణయాలు ఉండబోతున్నట్టుగా సంకేతాలు అందుతున్నాయి. సో ఇది ఖచ్చితంగా revanth reddy సక్సెస్గానే భావించారు. ఓవైపు సీఎం కేసీఆర్ విమర్శలు గాల్లో కొట్టుకుపోయినట్టు విధానం తీసుకున్నా, లేకుంటే సీఎం రేవంత్ పేరు మాజీ సీఎం కేసీఆర్ అంత పెద్ద సభలో లక్షలాది జనం ముందు కోట్లాది ప్రజలందరూ చూస్తున్నటువంటి సందర్భంగా కూడా ఆయన సీఎం revanth reddy పేరు తీయకుండానే నిజంగానే revanth reddy చెప్పినట్టుగా భయపడి ఆయన పేరు తీయలేదా? ఇప్పుడు narendra modi కూడా క్యాస్ట్ సెన్సెస్ జాతీయ స్థాయిలో కూడా అమలు చేస్తామంటూ కూడా చెప్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. మరోవైపు ఢిల్లీ లెవెల్లో కూడా క్యాస్ట్ సెన్సెస్ మీద కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి పోరాటం తాజాగా చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు narendra modi కూడా క్యాస్ట్ సెన్సెస్ ఖచ్చితంగా చేసి తీరుతామంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యము చూస్తున్నాం. సో ఖచ్చితంగా revanth reddy సత్తా ఏంటో ఇప్పుడు దేశానికి అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక కొడంగల్లో ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా అంచెలంచెలుగా ఎదిగినటువంటి సీఎం revanth reddy సీఎం స్థాయి వరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన సత్తా ఏంటో రాజకీయంగా దేశవ్యాప్తంగా తెలిసి వస్తుంది రోజు రోజుకి. సో మీరు కూడా రేవంత్ సత్తా ఏంటో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more.